ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మెదక్ జిల్లా తూప్రాన్ మండల కేంద్రంగా భారత పార్లమెంటు సాక్షిగా భారత రాజ్యాంగం ఆధారితంగా ఎన్నికైనటువంటి భారత హోంశాఖ మంత్రి అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, అమిత్ షాజీ, మీరు వెంటనే ఏ రాజ్యాంగం ద్వారానైతే మీరు కేంద్ర హోంశాఖ మంత్రిగా మీరు నియమితులయ్యినరో అదే రాజ్యాంగాన్ని కన్న తల్లి పాలు దాగి కన్న తల్లి రొమ్ములనే తన్నినట్టుగా నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ని, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానపరచడం అంటే నువ్వు కన్న తల్లి పాలు దాగి కన్న తల్లి రొమ్ములనే తన్నేటువంటి విధంగా మాట్లాడటం అనేటువంటిది ఈ దేశంలో అత్యంత సిగ్గుచేటైనటువంటి విషయం, దుర్మార్గమైనటువంటి విషయం. అందుకే ధర్మ సమాజ్ పార్టీ ఏం భావిస్తా ఉందంటే, మీరు వందకి వంద శాతం మీ అంతరంగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఉన్నటువంటి కుట్ర కావచ్చు, భారత రాజ్యాంగానికి మీరు వ్యతిరేకమన్న విషయం కావచ్చు, మీ మాట ద్వారా బయటపడ్డది. అందుకని దేశ ప్రజలు గమనిస్తా ఉన్నారు, మీరు బాబాసాహెబ్ అంబేద్కర్కి భారత రాజ్యాంగానికి మీరు వ్యతిరేకమైన శక్తులని చెప్పి ఇది తేటతెల్లం అయిపోయింది. అందుకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ధర్మ సమాజ్ పార్టీగా, ఏ రాజ్యాంగాన్ని అవమానపరిచినవో, ఏ అంబేద్కర్ని అయితే అవమానపరిచినవో నువ్వు వెంటనే ఆ కుర్చీని ఖాళీ చేయాలి, నువ్వు రాజీనామా చేయాలి, బహిరంగంగా భారతదేశ ప్రజలందరికీ నువ్వు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరత ఉంది. ఒకవేళ నువ్వు క్షమాపణ చెప్పకపోయినా, నిన్ను నీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిన్ను బర్తరఫ్ చేయకపోయినా, నీ తోటి క్షమాపణ చెప్పించకపోయినా ఈ మాట నీ ప్రధానమంత్రి కూడా అన్నట్టుగా మేము భావిస్తా ఉంటాం. అందుకని నీ సంఘ్ పరివార శక్తులు, నీ భారతీయ జనతా పార్టీ శక్తులు మొత్తంగా కూడా భారత రాజ్యాంగానికి మీరు వ్యతిరేక శక్తులు, బాబాసాహెబ్ అంబేద్కర్కి మీరు వ్యతిరేక శక్తులు అన్న విషయాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజలందరికీ చేరవేస్తాం. రాబోయే కాలంలో మిమ్మల్ని అందరినీ కూడా రాజకీయ సమాధి చేస్తాం. అందుకనే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, నువ్వు వెంటనే రాజీనామా చేయాలి, నువ్వు వెంటనే ఈ భారత ప్రజలకి నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.